మాట్లాడను వేస్ట్ యాష్ ఉంటుంది అన్నట్లు.
అంటే డైరెక్ట్ అంటే గుళ్ళకు రానిస్తలేరా లేకపోతే ఏంది?
ఊరికే మాట్లాడరు, ఊరికే
డైరెక్ట్ అనలేరు, అనరు.
డైరెక్ట్ అన్నారు.
అంటే మీరు పోతున్నారా ఇప్పుడు?
పోతాం మా ధైర్యం మీద మేము పోతాం, ఏమన్నా అంటే చూసుకుందాం, మాట్లాడదాం, ఎవరికి బేకా చెప్పొచ్చు కదా అని మాట్లా వెళ్ళిపోతాం మేము, అంతే.
ఆ! ఓకే. మీ ఇక్కడున్న లీడర్లు కూడా ఏం సపోర్ట్ చేస్తలేరా?
మేము అసలు ఎవరికి చెప్పము, ఎప్పుడు పోతామో పోతాం. పోయినప్పుడు కనిపించినామంటే మన అనేటోళ్ళు అంటారు, కానీ యాక్చువల్గా అంటారు, కానీ ఇప్పటి వరకు అయితే అనలేరు, అంటారేమని మేము అనుకుంటాం అట్లా.
ఆ! ముఖం మీద అంటారేమో. అంటే మీరు తెలిసినోళ్ళు ముఖం మీద అంటారేమో కదా! ఓకే.
డైరెక్ట్ అంటారా అంటున్నారు కదా, డైరెక్ట్ అంటే మేము ఏం చేసేది తెలియదు అన్నట్లు.
హ్మ్. అహా! తెలిసినోళ్ళు ఇట్లా ఉంటే అరే మనోడు రా భయ్ ఈడు అట్లా అట్లా ఉంటది కదా! అట్లా అంటున్నారు అంటున్నా.
అదే మనోడు
మనోడు అంటే మన గల్లోడు ఎస్సీ ఎస్టీ ఇట్లా ఉంటది.
అట్లా అనుకుంటారు వాళ్ళు, అనుకుంటారని మాకు తెలుసు, అనుకుంటారేమో అన్నట్లు మేము కూడా పోవడం కొంచెం ఆపేసినాం.
ఆ, అట్లా అంటున్నా. ఓకే.
పోవాలనుకుంటే మేము కూడా ధైర్యం చేసి పోగలుగుతాం, అయితే ఏమన్నా ఒకటి అవుతుంది.
ఓరిని అమ్మ.
అది అంతా ఎందుకు రానట్లా పోలేము
పోలే.
పోవడమే మేమేం పని చేసుకున్నాం అన్నట్లు.
అట్లా.
గొడవలు అయితే ఖచ్చితంగా కొట్టుకమవుతుంది. ఇక ఎవరైనా వాళ్ళని కొడతారు, మేమన్నా కొడతాం. నువ్వు ఎందుకు వచ్చినావురా మా ఊళ్ళో కంటే నీకు కోపం వస్తుంది, మాకు కూడా గుళ్ళకి ఎందుకు వచ్చినా అంటే నువ్వు కట్టినావా గవర్నమెంట్ ఉంది
ఇంత డెవలప్ ఏరియాలో కూడా ఇది ఉన్నది.
వాళ్ళ మనసులో ఉంటుంటుంది కానీ అనలేరు,
అని మాట్లాడుకుంటాం మేము.
డైరెక్ట్ అనలేరు, డైరెక్ట్ అనరు కానీ ఉంటుంటుంది.
అనరు. వాళ్ళందరూ మీటింగ్లో పెట్టుకుని అనుకుంటారు నాడు
మా కొడుకులు అది అనుకుంటాను, వాళ్ళు అట్లా అనుకుంటారు కాబట్టి మేమే వాళ్ళ దగ్గరికి ఓకే బంద్ చేసినాం అందరం
ఊరికే ఎందుకు అన్నట్లా.
మొత్తం ఇంకా వాళ్ళే అవసరం ఉంటుంది.
మొత్తం.
నాలుగైదు రోజులు మా ఊర్లోకి వెళ్ళి భజన చేయనిక ఆంజనేయ ఆ టెంపుల్లోకి పోయినా అయినా కూడా నాలుగు రోజులు చేసిన తర్వాత ఐదు రోజులు నార్మల్గా వెళ్తుంటే వాళ్ళే రావడం బంద్ చేసిండ్రంట.
ఉమ్.
వీళ్ళని కలుపుకోమైంది, మనం
ఈయన ఎట్లా పోలే భజన చేయనికే
ఆహా.
పెట్టుకోమైంది, మనమే ఊరికే ఊరుకుంటే ఆయన రాకుండా అవుతాడు కదా అని ఆయన
అట్లా చేసిండ్రు. చెప్పలేక అర్థమవుతుంది మనిషికి ఆల్రెడీ.
ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా
అట్లా చెప్పలేరు.
వాళ్ళే వాళ్ళే పని చేసుకున్నారు, వాళ్ళే ఆపేసి ఇక నేను ఎట్లా పోయి ఒక్కనే చేసుకున్నా భజన అని ఇంటికి వచ్చేసిండు.
అతను కూడా
అట్లా అయిపోయింది. రెండు మూడు రోజులు పోయిండు. ఏమంటారు దాన్ని,
ఇప్పుడు ఇప్పుడు దేవుని కాడికి పోవాలంటే కూడా మా వాళ్ళు ఎవరు పోరు. మా దేవుడు లేదు, మా దేవుడు అంటే అలా
ఇక మీరు మీరు ఇంట్లోనే మొక్కుడు.
వాళ్ళు సపరేట్, మళ్ళీ ఇంకో గుడి ఉంది సపరేట్, కానీ మేము అట్లా అనుకోము, అదే అనికి వద్దుకు
అలగబెట్టారు. ఆ గుడికి రానియరు,
ఉమ్.
ఎందుకు అవద్దు, అదే దిక్కు పోతాం మేము అని మాకుంటుంది.
ఆడికి ఎందుకు పోవద్దు అంటారు,
మేము పిల్లలను పూజ చేయక వెళ్తలేము, కానీ కా కాకపోతే ఖచ్చితంగా చేయాలనుకుంటే మాత్రం వెళ్తాం, ఇప్పుడు కూడా పోతాం.
పోతారు, ఏమన్నారు కానీ మనసులు ఉంటాయి అంతే అంతే చూడు, ఉండకం మాత్రం మనసు ఉంటాయి.
ఇది చెప్పారు అంతే బయటికి. ఏమో షాక్ ఇస్తారు కదా నాకు.